చాప కింద నీరులా భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుందా ఆంధ్రప్రదేశ్లో? ఈ డౌట్ అయితే రేజ్ అవుతుంది. ఒకప్పుడు నోటాతో పోటీ పడింది బీజేపీ అన్నారు, కానీ ఈసారి నోటా కాదు, కాంగ్రెస్ పార్టీతో లేదంటే Janasena తోనూ పోటీ పడడానికి సిద్ధంగా ఉందా అనే డౌట్స్ రేజ్ అవుతున్నాయి. దానికి కారణం ఇప్పటికే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సింగిల్గా బరిలో దిగడానికి తాము సిద్ధమే అంటూ సోము వీర్రాజు గారు ఎప్పుడైతే ప్రకటన చేశారో ఇప్పటి వరకు దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి మూడు వేల ఐదు వందల దరఖాస్తులు భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గరికి వచ్చినాయంటే, అంటే మూడు వేల ఐదు వందల మంది పోటీ పడుతున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. అంటే ఇంక ఈ లెక్కన వాళ్ళకి అభ్యర్థులు కరువు అని ఎవడన్నాడు, అభ్యర్థులు లేరని ఎవడన్నాడు? ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్ళాలనో బీజేపీ నుంచి బరిలో ఓకే వాళ్ళు అంత రికగ్నైజ్డ్ అవ్వచ్చు, తెలిసిన ముఖాలు అవ్వచ్చు, కాకపోవచ్చు. కాకపోతే ముందు అంతమంది దరఖాస్తు చేసుకోవడం అనేది గొప్ప కదా. మొన్న షర్మిల గారి పార్టీకి అసలు దరఖాస్తులే రాలేదు, కాంగ్రెస్ పార్టీకి అసలు దరఖాస్తులే రాలేదు. దాంతో పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీ నోటాతో పోటీ పడిందనే ఒక అపవాదు తప్ప ఎంతమంది పోటీ పడడానికి ఎగబడుతున్నారంటే గ్రౌండ్ లెవెల్లో చాప కింద నీరులాగా విస్తరించుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీని దక్షిణాదిలో బలపడాలనే ఆలోచన కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి ఉంది కాబట్టి, కాకపోతే ఇప్పుడు అంత సీరియస్ దృష్టి పెట్టట్లేదు. తమ బలం ఏంటో చూపించుకోవాలనుకుంటున్నారు. తమ బలం తెలుసుకొని తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వ్యూహాత్మక ఎత్తుగడలతో సిద్ధపడాలనుకుంటున్నారు. మరి బీజేపీ ఈసారి సింగిల్గా బరిలోకి దిగి ఎన్ని ఓట్లు సాధిస్తుంది, ఎన్ని సీట్లు సాధిస్తుందనే చూడాలి.